Hello hi welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో ఎక్కడైతే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ ఒకటే ప్రిపేర్ చేస్తే సరిపోతుంది, లంచ్ బాక్స్ అయితే ప్రెజెంట్ తీసుకెళ్ళట్లేదు, హాఫ్ డే స్కూల్స్ అని చెప్పాను కదా. బట్ ఆఫ్టర్నూన్ స్కూల్ ఉన్నప్పటికీ ఇంకా లంచ్ చేసి వెళ్తున్నారనమాట మా హస్బెండ్ ఇంటికి వచ్చి. ఇంకా అందుకనే మార్నింగే లంచ్ బాక్స్ హడావడి అదంతా ఇంకా ప్రెజెంట్ అయితే లేదనమాట. ఇంకా అందుకే బ్రేక్ఫాస్ట్ ఒకటే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు కూడా కొంచెం మార్నింగ్ లేజర్గానే అనిపిస్తుంది, లేకపోతే లంచ్ ప్రిపరేషన్ కూడా ఉంటే కొంచెం ఇప్పుడు కష్టమే అయ్యేది. సో ఈరోజు అయితే ఇంకా దోశ బ్యాటర్ ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టాను ఫర్మెంటేషన్ కోసం, బయట మంచిగా ఫర్మెంట్ అయింది. సో ఇంకా ఈరోజు దోశలు అండ్ అలాగే పల్లి కొబ్బరి చట్నీ చేస్తున్నాను అనమాట. నార్మల్ దోశలే వేస్తున్నాను, ఇంకా కారపొడులు అట్లాంటివి ఏం వేయట్లేదు. సో సమ్మర్ వచ్చేసింది కదా, ఇంక ఏ ఫుడ్ తినాలన్నా అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట. ఫుల్ వాటర్ మీదే ఉంటుంది మాకైతే. మీకు అలానే అనిపిస్తుందా కామెంట్ చేయండి. అండ్ that evening అయ్యేసరికి ఫుల్ మబ్బు పట్టేస్తుంది, చల్లగా గాలేస్తుంది, కానీ రెయిన్ రావట్లేదు. ఆ ఎఫెక్ట్ వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఎండ ఎరగదీస్తుంది అనమాట. ఫుల్గా అలాగే ఉంటుంది. మేబీ అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి అంటున్నారు కానీ బట్ మనకు మాకైతే ఇటు భీమవరం సైడ్ వెస్ట్ సైడ్ అంత వర్షాలు అట్లా ఏం లేవన్నమాట. ఫుల్ ఉక్కబోస్తుంది, వేడిగా ఉంటుంది. ఇంకా మే నెలలో ఎలా ఉంటుందో ఏంటో క్లైమేట్, మరి అసలు ఏసీ లేకపోతే ఉండలేకపోతున్నాం అన్నట్టు ఉంది. బట్ కరెంటు బిల్లు ఏమో వాచిపోతున్నాయి. ఒక రకం కాదు, ఏ సీజన్కి తగ్గ కష్టాలు ఆ సీజన్లో అన్నట్టు ఉంటాయి కదా. సో ఇంకా మార్నింగే మా హస్బెండ్ లేచి ఆయన ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చేతనైతే పడుకుని లేవలేదులేండి వాడు, ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత కాసేపటికి లేచేస్తున్నాడు అనమాట. అప్పటి వరకు అయితే మ్యాక్సిమం పడుకునే ఉంటున్నాడు. సో ఇంకా నాకు మార్నింగే బ్రేక్ఫాస్ట్ లేకపోతే ఇంకా ప్రిపరేషన్స్ ఏమున్నా కానీ ఇంకా హడావిడి ఏం అవ్వట్లేదు. లంచ్ లేదు కాబట్టి సగం హడావిడి లేదులేండి. కానీ ఏంటంటే ఇంకా వాడు కూడా లేచాడు అనుకోండి, ఎంతో కొంత హడావిడి క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఊరుకోడు, ఎత్తుకోమంటాడు, అసలు మేనేజ్ చేయలేము. పొద్దున్నే లేచిన తర్వాత కాసేపు అయినా ప్యాంపరింగ్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా అది లేకుండా వాడు లేవకుండా ఉంటేనే ప్రశాంతంగా ఉంటుంది. వాడు కూడా బాగానే పడుకుంటున్నాడులేండి. ఇంకా దానివల్ల కొంచెం ప్రశాంతంగా నా మార్నింగ్ మంచిగా పీస్ఫుల్గా జరుగుతుందని చెప్పాలి. సో ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా సింపుల్గా ప్లాన్ చేశాను. ఇంకా మార్నింగ్ జ్యూస్ కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదు ఒక టూ త్రీ డేస్ నుంచి, అసలు మళ్ళీ అవన్నీ తాగాలనిపించట్లేదు అనమాట. ఇంక ఇంట్రెస్ట్ రావట్లేదు, సర్లే సర్లే అని పుష్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటో నాకు అసలు అవన్నీ ప్రిపేర్ చేయాలంటే బాబోయ్ ఎప్పుడు చేయాలా అన్నట్టుగా ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. అలాంటప్పుడు కొన్నాళ్ళు వదిలేస్తాను అండ్ కొన్నాళ్ళు బోర్ కూడా పడుతుంది. మరి అంత కన్సిస్టెంట్గా అయితే నేను చేయను, బట్ వీలైనంత వరకు కన్సిస్టెంట్గా ఉండడానికి ట్రై చేస్తాను. కంటిన్యూస్గా త్రీ ఫోర్ మంత్స్ కన్సిస్టెంట్గా మంచిగా ప్రిపేర్ చేశాను అనుకోండి అన్నీ, తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అన్నా ఖచ్చితంగా డుమ్మా కొడతాను అనమాట. ఎందుకంటే నాకు ఆ తర్వాత ఆ ఇంట్రెస్ట్ అది రాదనమాట. ఏంటో మరి అది దేనివల్ల నాకు అర్థం కాదు, కానీ ఆ పుష్ ఖచ్చితంగా మిస్ అయిపోతుంది. ఇప్పటివరకు నేను చాలాసార్లు అలా మిస్ చేశాను. బట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ కంటిన్యూస్గా మనం మంచిగా చేసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నెగ్లెక్ట్ చేసినా మేనేజబుల్ అనమాట. తర్వాత మళ్ళీ ఆ బ్రేక్ తీసుకోవడం వల్ల మళ్ళీ ఎనర్జీ గెయిన్ చేసుకుని బ్యాక్ టు రొటీన్లోకి వచ్చేస్తాను. ఎవరమైనా అంతే, చాలామంది ఏంటంటే ఈ సోషల్ మీడియాలో చూసి అందరూ కన్సిస్టెంట్గా ఉంటారు, మేమే ఉండలేకపోతున్నాము, నేనే చేయలేకపోతున్నాను అనుకుంటారు. అట్లాంటిది ఏమి ఉండదు. నేను చెప్తున్నాను కదా, టు బీ ఆనెస్ట్. ఒక్కొక్కళ్ళు ఏంటంటే అంటే బాగా అలవాటు అయింది అనుకోండి, టూ త్రీ మంత్స్ కన్సిస్టెంట్గా చేసి తర్వాత కొన్ని రోజులు చిరాకు వచ్చో విసుగొచ్చో పనులు చేయలేకో ఇక అలా అనిపించి ఆపేస్తారు. బట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కన్సిస్టెంట్గా చేసిన తర్వాత బ్రేక్ వస్తుంది. సో అలా బ్రేక్స్ వచ్చినప్పటికీ స్లో స్లోగా మళ్ళీ రీగెయిన్ చేసుకుంటూ ఎనర్జీని ఇంకా మళ్ళీ గెట్ బ్యాక్ టు రొటీన్ అనుకుంటూ స్టార్ట్ చేయాలన్నమాట. ఇక అంతే లైఫ్ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒకేలా ఉండాలంటే అస్సలకే అవ్వదు. మనకి ఆ టైంలో ఆ ఎక్స్టెంట్లో ఎలా అనిపిస్తే అలా ఉంటూ వెంటనే మళ్ళీ గెట్ బ్యాక్ టు రొటీన్ అవ్వడానికి కొంచెం ఎఫర్ట్స్ పెడితే సరిపోతుంది. నేనైతే అలానే అనుకుంటాను. వీలైనంత కన్సిస్టెంట్గా హెల్దీ మీల్స్ ప్రిపేర్ చేయడం, మార్నింగ్ జ్యూస్ తాగడం, ఎక్సర్సైజ్ రొటీన్ ఫాలో అవ్వడం ఇవన్నీ ట్రై చేస్తా. బట్ ఒక్కొక్కసారి నాకు కూడా విసుగ్గా చిరాగ్గా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఆపేస్తాను. ఆపిన తర్వాత ఒక టూ త్రీ డేస్ నార్మల్గా ఉన్నప్పుడు మళ్ళీ మనకే అనిపిస్తుంది లేదు గెట్ బ్యాక్ టు రొటీన్ అవ్వాలని, మళ్ళీ ఇంకా స్టార్ట్ చేసుకోవడమే అనమాట కన్సిస్టెన్సీ అనేది. సో ఇలా ఉన్నా సరిపోతుంది. ఏంటంటే మనం ఎక్కువ రోజులు గ్యాప్ ఇచ్చేయకుండా అనవసరంగా లేజీగా అలా ఉండిపోకుండా ఒక్కొక్కసారి మనకి విసుగ్గా అనిపించినప్పుడు బ్రేక్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తే ఏంటంటే మనం కూడా వీలైనంత కన్సిస్టెంట్గా ఉండగలుగుతాము. End of the day humans కాబట్టి మనం అంత కన్సిస్టెంట్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చెప్పాను కదా ఒకేలా ఉండలేము. బట్ వీలైనంత వరకు ట్రై చేయడం అనేది మన హ్యాండ్స్లో ఉంటుంది. అలా వీలైనంత వరకు ట్రై చేయడమే. ఇంకా రెస్ట్ ఆఫ్ the things ఇంకా గో విత్ the flow అన్నట్టు వెళ్ళిపోతే బెస్ట్ అనమాట. సో ఇక్కడైతే నేను మార్నింగ్ జీలకర్ర, మెంతులు, ధనియాలు కూడా యాడ్ చేసుకుని నైట్ సోక్ చేసుకుని పెట్టుకున్నాను. అదే మంచిగా మార్నింగ్ బాయిల్ చేసుకుని ఇంకా చక్కగా కూర్చొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతూ ఉన్నాను అనమాట. మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత ఇంకా వెంటనే కాసేపు కూర్చుని ఆ మార్నింగ్ డ్రింక్ ఎంజాయ్ చేస్తున్నాను. చేతను ఇంకా లేవలేదు. ఇంకా మళ్ళీ వాడు లేచాడంటే చాలు ఈ మధ్య నన్ను వాకింగ్ కూడా చేసుకునివ్వట్లేదు అనమాట. మార్నింగ్ లేస్తే నన్ను వాకింగ్ చేసుకునేవాడు. ఆఫ్టర్నూన్ యాప్ సరిగ్గా ఒక్కొక్కసారి పడుకుంటున్నాడు, ఒక్కొక్కసారి పడుకోవట్లేదు. పడుకున్నా నేను వాకింగ్ చేసే టైంకి లేచాడు అనుకోండి, అప్పుడు స్కిప్ అయిపోతుంది. ఇంకా వీడు ఎదిగే కొద్దీ నాకైతే కొంచెం టఫ్ అవుతుందనే చెప్పాలి. చిన్నప్పుడే బెటరు, టైం టు టైం పడుకునేవాడు, టైం టు టైం లేచేవాడు. సో that నాకు కూడా కన్సిస్టెంట్గా నేను అనుకున్న రొటీన్ ఫాలో అవడానికి ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇది కూడా నాకు కొంచెం డిస్టర్బింగ్గా అనిపిస్తుంది. బట్ ఏం చేయలేము, ఎండ్ ఆఫ్ the day వాళ్ళ కిడ్స్ కాబట్టి నచ్చినట్టే ఉంటారు. వాళ్ళ టైమింగ్స్ని మనం మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం. ఎంత సిస్టమేటిక్గా ప్లాన్ చేసినా అంత ఈజీ కాదనేది నాకు బాగా అర్థమవుతుంది అనమాట. సో ఫైన్, వీలైనంత వరకు ట్రై చేస్తున్నాను నేను కూడా కన్సిస్టెంట్గా ఉండడానికి. ఇంక ఇది కూడా ఒక అబ్స్టాకిల్ అనే చెప్పాలి. బట్ వీలైనంత చేస్తున్నాను, వీలైనంత ట్రై చేస్తున్నాను. వర్కౌట్ అయినంత వరకు వర్కౌట్ అవుతుంది. ఇంకా వన్స్ వాళ్ళు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు ఇంకా బిజీ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా మనకు టైం ఉంటుంది కాబట్టి అప్పుడైనా సరే కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయొచ్చులే. ఇంకా హెల్దీ వర్కౌట్స్ కానీ రొటీన్స్ కానీ అన్నట్టు నేను కూడా కొంచెం గో విత్ the flow అన్నట్టే ఉండడానికి ట్రై చేస్తున్నాను.
సో ఇంకా చేతన్ లేచిన తర్వాత వాడిని కూడా ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఫీడ్ చేసాను అనమాట. దోశ వేసాను కానీ బట్ వాడు తిన్నాడు, ఇంకా ఓట్సే ప్రిపేర్ చేసి పెట్టాను. ఒక్కొక్కసారి తింటానని ఇష్టంగానే తింటాడు, ఒక్కొక్కసారి ఇష్టంగా తినడు అనమాట. ఇంకా వాడికి ఓట్స్ అనేది కంఫర్టబుల్ బ్రేక్ఫాస్ట్, ఇంకా వాడికి నచ్చింది కాబట్టి మ్యాక్సిమం వాడు ఏ బ్రేక్ఫాస్ట్ తిన్నా తినకపోయినా అది ఆప్షనల్గా పెడుతూ ఉంటాను. సో that వాడికి కూడా అది తింటే హ్యాపీనెస్ వస్తుంది అనమాట. అది ఆ తర్వాత అయితే నేను ఇంకా వాడి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కాసేపు నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలాగా వాడితో ఆటలాడుతూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం టెన్ థర్టీ లెవెన్ వరకు ఏ వర్క్ స్టార్ట్ చేయనులేండి. ఇంకా లెవెన్ ఆ టైంకి స్టార్ట్ చేసి వంట, గిన్నెలు తోమడం, ప్యారలల్గా బట్టలు ఆరేయడం, గిన్నెలు సర్దడం, బట్టలు మడత పెట్టడం, సో ఈ పనులన్నీ కూడా ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఇలా చేస్తే ఏంటంటే కాసేపు వాడితోనూ టైం స్పెండ్ చేసినట్టు అవుతుంది, నా పనులు కూడా కొంచెం క్విక్గా మల్టీ టాస్కింగ్ చేయడం వల్ల తక్కువ టైంలో అయిపోతాయి. సో that ఆ టైంలో వాడు వాడంతట వాడే వాడి టాస్క్లో ఇంక్లూడ్ అయ్యి వాడికి వాడే ఆడుకుంటూ ఉంటాడు అనమాట. సో ఇక్కడైతే నేను లెవెన్కి అలా స్టార్ట్ చేశాను ఈరోజు నా వర్క్. సో లంచ్ ప్రిపరేషన్ అంతా ఉంటుంది కాబట్టి ఈరోజు టొమాటో పప్పు, బీరకాయ పాలు ఇగురు చేస్తున్నాను అనమాట. సో అవన్నీ నేను ప్యారల్గా వండుతూ గిన్నెలు సర్దుతూ ఇంకా బట్టలు తీసేసాను, అవి మడత పెట్టి ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉంటే అవి ఆరేస్తూ ఉంటాను. సో ఈ గ్యాప్లో ఏంటంటే చేతన్ ఇంకా నా చుట్టూ తిరుగుతూ నేను ఎక్కడ ఉంటే అక్కడ ఆడుకుంటూ వాడికి నచ్చిన టాయ్స్ తెచ్చుకుని తిరుగుతూ ఉంటాడు. మధ్య మధ్యలో నన్ను కూడా పిలుస్తాడు, కానీ మోస్ట్ ఆఫ్ the times ఇంకా వాడిని నేను వాడుకుని నేను వస్తాలే, ఇప్పటి వరకు ఆడాను కదా అని చెప్పేసి చెప్తూ ఉంటాను అనమాట. సో అలా స్లో స్లోగా అలవాటు చేశాను. వాడికి కూడా అది ఈజీగానే అలవాటు అయింది. వాడికి నచ్చిన టాయ్స్తో వాడు ఆ టైంలో ఎంగేజ్ అయ్యే విధంగా బుక్స్తో ఆడుకునే విధంగా చూస్తాను అనమాట. ఇంకా అలా వాడు ఆడుకుంటూ ఉంటే నేను పనులు చేసుకుంటూ ఉంటాను. నేను కూడా చెప్పాను కదా one hour or one and half అవర్లో మొత్తం అన్నీ కంప్లీట్ చేసేసుకునేలాగా చూసుకుంటాను. మిగిలిన టైం అంతా కూడా వాడితో స్పెండ్ చేస్తాను అనమాట. ఫస్ట్ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అయిన తర్వాత కూడా ఇద్దరం కూర్చుని ఒక టూ అవర్స్ అన్న సాలిడ్గా టైం స్పెండ్ చేస్తాం. నైన్ కల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోతే లెవెన్ ఓ క్లాక్ వరకు ఫుల్గా ఆడుకుంటాడు అనమాట. చేతన్ నేను కలిసి రకరకాల ఆటలాడుతుంటాం. బాల్తో ఆడమంటాడు, లేదంటే ఒక్కొక్కసారి డ్రాయింగ్ వేస్తాడు, సార్లు ఏమో పెయింట్స్తో ఆడుతుంటాడు. ఇంకా ప్రతి ఆటలో నేను కూడా ఇంక్లూడ్ అవ్వాలన్నమాట. అలాగే మోస్ట్లీ లెవెన్ వరకు మేమిద్దరం కలిసి మంచిగా టైం స్పెండ్ చేస్తాము, ఫుల్గా ఆడుకుంటాము. ఆ తర్వాత ఇంకా నేను లెవెన్ టు ట్వెల్వ్ థర్టీ ఇంక ఇంట్లో వర్క్స్ చేసుకోవడానికి, ఒకవేళ లంచ్ ప్రిపరేషన్ ఉంటే వర్క్, అదర్వైజ్ ఇంకా గిన్నెలు తోమడం, బట్టలు ఆరేయడం ఇలాంటి పనులు ఉంటాయి కదా, సో అవన్నీ చేస్తూ ఉంటే వాడిని ఆడుకోమని చెప్పేసి టాయ్స్ ఇస్తాను అనమాట. సో యాజ్ ఆఫ్ now అయితే ఇలా మేనేజ్ చేస్తున్నాను. బట్ చిన్నపిల్లల్ని మేనేజ్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ అనే చెప్తాను నేనైతే. అంత ఈజీ కాదు. దట్టు సింగిల్గా ఒక్కళ్ళే ఎప్పుడు మేనేజ్ చేయాలంటే చాలా కష్టం. నాకు అది బాగా తెలుస్తుంది. ఎందుకంటే చేతన్ పుట్టినప్పటి నుంచి కూడా నేనే త్రూ అవుట్ the day ఎక్కువసేపు మేనేజ్ చేసేది. మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు, చేయరనట్లేదు. కాకపోతే ఆయన ఈవినింగ్ వరకు రారు. ఈవినింగ్ టు నైట్ టైం పెద్ద ఎక్కువగా కూడా ఉండదు, అండ్ that త్వరగా అయిపోద్ది అనిపిస్తుంది నాకు. కానీ మార్నింగ్ టు ఈవినింగ్ టైం అనేది చాలా ఎక్కువ స్పెండ్ చేసే టైము. ఆ టైంలో నాకు ఇంట్లో పనులు, యూట్యూబ్ వర్క్స్, దానికి తోడు చేతన్ని చూసుకోవడం, వాడిని టైం టు టైం ఎంగేజ్ చేయడం కూడా పెద్ద టాస్కే. ఇంకా అవన్నీ మేనేజ్ చేయడం నాకైతే ఒక బిగ్గెస్ట్ టాస్క్లా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఛాలెంజెస్ ఉన్నప్పుడే కదా లైఫ్ కూడా బాగుంటుంది. ఇంకా అలా అనుకునే నేను గో విత్ the flow అన్నట్టు వెళ్తుంటాను అనమాట. సో ఇలాగా కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఇంకా వాడిని ఎంగేజ్ చేస్తూ ఉంటాను. పిల్లల్ని ఏంటంటే మనం వాళ్ళనే ఆడుకోమని వదిలేసామనుకోండి, వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరు, బోర్ అయిపోతారు. That bore అయిపోతే ఏంటంటే క్రాంకీగా బిహేవ్ చేయడం, స్క్రీన్స్కి ఎక్కువ ఎడిక్ట్ అవ్వడం అవుతుంది. చేతను కూడా చూస్తాడు నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిన టైంలో, అండ్ ఈవినింగ్ కూడా ఎప్పుడైనా ఒక అరగంట అలా చూస్తాడనమాట, అంతే. బట్ మ్యాక్సిమం అయితే నేనే ఎక్కువ టైం ఎంగేజ్ చేయడానికి ట్రై చేస్తాను. సో అది నెక్స్ట్ అయితే ఇక్కడ myntra నుంచి ఒక పార్సిల్ వచ్చిందనమాట. ఇదైతే ఓపెన్ చేసి చూస్తున్నాను.
నీకోసం వచ్చిందా?
నా కోసం వచ్చింది.
బ్లాక్ వచ్చిందా?
బ్లాకే వచ్చింది. ఇది బ్లాకా?
ఓకే. సిట్టండి అంతా సిట్టండి ఇక్కడ.
సెట్ అయింది నాకు.
ఇలా మడేస్లు కిందకి ఇది కిందకి ఇది ఫ్రాగుల్స్ డ్రెస్.
సో ఇక్కడ నేనైతే అన్బాక్సింగ్ చేస్తూ ఉన్నా. మెయిన్ వైల్ చేతనైతే మా హస్బెండ్ వీడియో తీస్తున్నారనమాట. బ్యాక్గ్రౌండ్లో ఆయన ఒళ్ళో కూర్చున్నాడు వాడు కూడా. అయితే నేను రెగ్యులర్గా చూపిస్తూ ఉంటున్నాను కదా, ఈ మధ్య బాగా చూస్తున్నాడు, వాడికి అర్థమైపోయింది అది బ్లాక్ డ్రెస్ అంట, నీకోసం వచ్చిందా అని చెప్పేసి అంటున్నాడు. ఫ్రాక్స్ అంట, ఫ్రాక్ మోడల్ ఇదని మాట్లాడుతున్నాడు. తర్వాత కూడా చాలాసేపు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను సేపు కూడా చక్కగా మాట్లాడాడు అనమాట. నాకు క్యూట్గా అనిపించి కొన్ని వర్డ్స్ అవి ఉంచాను. సో ఇదైతే ఒక టూ పీస్ కుర్తా సెట్ అండి. ఇది టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి మెటీరియల్లో వచ్చింది. బట్ దానికి లోపల మంచి కాటన్ లైనింగ్ వచ్చిందనమాట. అండ్ మంచి ప్యూర్ కాటన్ ప్యాంట్స్ వచ్చాయి. నాకైతే ఈ కుర్తీ సెట్ చాలా బాగుంది అనిపించింది. ఎవరైనా బ్లాక్ లవర్స్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మంచి బడ్జెట్లో వచ్చిందనమాట. అగైన్ ఇది కూడా సెవెన్ హండ్రెడ్ రేంజే. సెవెన్ హండ్రెడ్లో ఎలా వస్తుందో అనుకుంటాను కానీ myntraలో ఫ్యాబ్రిక్స్ అన్నీ చాలా బాగా వస్తున్నాయి. మంచి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. డ్రెస్కి తగ్గట్టుగా కావాల్సినట్టుగా కంఫర్టబుల్గా వేర్ చేయడానికి కావాల్సిన అన్ని ఫీచర్స్ని ఒక డ్రెస్లోనే అమరుస్తున్నారని చెప్పాలి. చక్కగా హ్యాండ్స్కి కొంచెం లైనింగ్ లేకుండా ట్రాన్స్పరెంట్గా షైన్ ఉండే విధంగా ఇచ్చారు. అండ్ మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా మంచిగా కాటన్ లైనింగ్ ప్రొవైడ్ చేశారనమాట. నాకైతే ఓవరాల్గా డ్రెస్ చాలా నచ్చింది. నేను ఎస్ సైజ్ ఆర్డర్ చేశాను, మంచి ఫ్లేయర్తో వచ్చింది అండ్ లెంత్ కూడా చాలా బాగుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ డ్రెస్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ డ్రెస్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, ఒకసారి చెక్ చేయండి. సెవెన్ హండ్రెడ్లో ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్ అని చెప్తాను నేనైతే. సో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.